దహీ చోలే తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన కాబోలీ శనగలు ఒక కప్పు, పెరుగు ఒక కప్పు, పచ్చిమిరపకాయలు రెండు, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, తేనె ఒక టేబుల్ స్పూను, అల్లము తురుము ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, ధనియా పొడి ఒక టీ స్పూను, మామిడికాయ పొడి ఒక టీ స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూను, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్, దాల్చిన చెక్క పొడి హాఫ్ టీ స్పూన్, బిర్యానీ ఆకు ఒకటి, కొత్తిమీర కొద్దిగా, పసుపు కొద్దిగా. ముందుగా మనం కాబోలీ శనగలు నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. ఆ నానపెట్టుకున్న శనగల్ని చిన్న సైజు ప్రెషర్ కుక్కర్లో వేసేసి నీళ్లు పోసేసి అందులో నిమ్మరసము కొద్దిగా తేనె వేసేసి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తేనె నిమ్మరసం వేసి ఉడకనిస్తే ఉప్పు లేనప్పుడు ఆ చప్పదనం పోగొడటం కోసం, టేస్ట్ కోసం మనం ఇట్లా తేనె నిమ్మరసం కాంబినేషన్లో ఉడికిస్తాం అన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము తురుము, కొత్తిమీర, కొద్దిగా గ్రేవీ కోసం కాబోలీ శనగలు కొన్నిటిని, అందులో గట్టి పెరుగు, ఇలా దహీ చోలేకి ఆ గ్రేవీ కోసం ఇట్లా సిద్ధం చేసి పక్కన పెట్టుకుంటాం. ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, మామిడికాయ పొడి, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి, పసుపు, అలా కప్పులో చోలే మసాలా కలుపుకున్న తర్వాత మందపాటి మట్టి పాత్రలో కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, మేగడ వేసేసి ఆ మేగడలో జీలకర్ర వేగనివ్వాలి. అందులో కాబోలీ శనగలు గ్రైండ్ చేసిన మసాలా పోసేసాం. ఉడికించిన కాబోలీ శనగలు, చోలే మసాలా మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. కొద్దిగా గట్టిగా అయిన తర్వాత అందులో కొత్తిమీర చల్లేస్తాం. దహీ చోలే సిద్ధమైంది.